Hello my dear people, చాలా రోజులు అవుతుంది కదా ఇలా లాంగ్ వీడియో తీయక. గాలి బాగా వస్తుంది, వెదర్ కూడా సపోర్ట్ చేయట్లే అనమాట మనకి లాంగ్ వీడియో తీయక. అండ్ ఇవాళ అయితే ట్రై చేస్తున్నాను. And by the way, welcome back to our channel. This is me Renuka. My channel name is Renuka's Lifestyle. And ఇవాళ ఫామ్ దగ్గర మా మనీ ప్లాంట్ చూసారా, 1 వీక్ బ్యాక్ ఈ తాడు కట్టామన్నమాట పైకి వెళ్ళడానికి. ఇప్పుడు తాడు వరకు వచ్చేసింది మనీ ప్లాంట్. ఇప్పుడు అనమాట పెడదాం ఈరోజు.
అయితలే అసలు.
దేవి ఏదైనా టేస్ట్ చేస్తే రివ్యూ ఇవ్వడానికి 10 నిమిషాలు పడుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు మన టైం టేస్ట్ చేద్దాం. మనం అలా కాదు, జల్దీ జల్దీ చెప్తాం అనమాట. బట్ కాలుతుంది.
అవి కొంచెం వేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
యమ్మీ. నేను ఇంకా దేవి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మా బుజ్జి గొర్రె పిల్లలు తీసుకొని. ఇదండి అనమాట. వీడి పేరు బ్లాకీ, వాడి పేరు బ్రౌనీ. పేర్లు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. కానీ ఆ పేర్లతో పిలిస్తే మాత్రం అస్సలు పలకరు అనమాట వాళ్ళు. ఆ పేర్లు ఇంకా అలవాటు చేయలేదు. ఇంకా ఇప్పుడు ఇప్పుడే అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా ఆ పేరు. ఇంకా నాకు తెలిసి అందరు ఇట్లే ఉంటారు అనుకుంటా. అన్నీ బంద్ చేసి మరి మళ్ళా బంద్ చేసినామా లేదా అని మళ్ళీ మళ్ళీ చూసుకుంటాం. గ్యాస్ బంద్ చేసినామా, నల్లా బంద్ చేసినామా, 10 సార్లు చూసుకుంటాం.
వాళ్ళకి నీళ్ళు పెట్టినావా?
మీలో ఎవరైనా ఇట్లున్నారా కామెంట్ చేయండి. మావోడు వేరే వాళ్ళ చిలకలు కొత్తున్నాడు. వాళ్ళు వస్తే మాతోటి చిన్న నొల్లి పెట్టుకోరు, తిట్లు తినిచ్చే పని చేస్తారనమాట రెండు. ఏ పా, ఏ బ్లాకీ బ్రౌనీ పా పా. ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ మీకు ఒకటి చూపిస్తా. ఇది స్విమ్మింగ్ పూల్ లాంటిది కానీ స్విమ్మింగ్ పూల్ కాదు. అండ్ ఇప్పుడు ఇందులోకి వాటర్ వేయడానికి అనేసి నేను నాన్న అయితే వెళ్తున్నాము మోటార్ దగ్గరికి.
ఇంకా మోటర్ వేయడానికి అయితే వచ్చేసాము. ఇది మోటర్ వేసే ప్లేస్ అన్నమాట. ఇంకా మా ఊరి ఎంట్రన్స్ కూడా. ఎంట్రన్స్ అయితే ఎంత బాగుంటుందో, ఒక మాటలో చెప్పాలంటే కేరళ లొకేషన్లో ఉంటుంది. చుట్టూ కొబ్బరి చెట్లు, ఇంకా అరటి మొక్కలు కూడా ఉండే, ఈ మధ్యనే తీసేశారు. ఇంకా అంతేకాకుండా వరి పొలాలు ఎంత బాగుంటుందో. నాకు మా ఊర్లో నచ్చే 2 ప్లేసెస్లో ఫస్ట్ వన్ వచ్చేసి టెంపుల్, నెక్స్ట్ వచ్చేసి ఈ లొకేషన్ అనమాట. చాలా బాగుంటుంది. మోటార్ వేయడం అయితే అయిపోయింది. నిజానికి ఇవన్నీ మా నాన్నే చూస్తుండే, బట్ మా నాన్నకి కాలుకి దెబ్బ తగిలిందనమాట. వాటర్లో తడిస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అనేసి ఇంకా నేనే వేయటం నేర్చుకున్నాను. నిజం చెప్పాలంటే ఫస్ట్ టైం అనుకుంటా వేయటము, ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు. ఇంకా అంతే, కాలంతో పాటు అన్నీ నేర్చేసుకుంటాము సందర్భం వచ్చినప్పుడు. ఇంటికైతే వచ్చేసాము. నైట్ 8 అవుతుంది, చాలా లేట్ అయిపోయింది. ఫామ్ దగ్గర ఫుల్ వర్క్ ఉండే. ఇంకా మావాడు చూడండి,
స్పూన్ తోటి ఎందుకు తాగుతున్నావు నువ్వు? చెరువులో చెంచేసి తాగినట్టుంది రా నువ్వు స్పూన్ తోటి తాగితే.
ఆల్రెడీ అందరం మళ్ళీ ఏదో ఒకటి తినాలనిపించి పల్లీలు వేయించుకుంటున్నాం. అంతే, ఈ వ్లాగ్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మాట్లాడుకుందాం. Do subscribe to my channel Renukaslifestyle. Bye bye.